Good morning. నేను ఒక ప్రోడక్ట్ కోసం మీకు చెప్తున్నాను. మొన్న వీడియో పెట్టాను కదండి, ఇదైతే డే క్రీమ్ అని, ఇది పగల క్రీమ్ అండి. దీనికోసం మనం వీడియో పెట్టాను. నెక్స్ట్ వన్ ఇది నైట్ క్రీమ్ అండి. నైట్ క్రీమ్ అంటే ఇలా ఉంటుంది ఇదండి. మీకు మంచిగా బిజినెస్ ఆపర్చునిటీ కోసం ఏమైనా కావాలి అని అంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నా నెంబర్ పైన స్క్రీన్ పైన ఇస్తాను. ఇది ఫేస్ వాష్ అండి, చాలా మంచిదండి. ఎండ ఎండ నుంచి సన్ మనం బయటికి వెళ్తే సన్ స్క్రీన్ నుంచి ట్యాన్ రిమూవ్ చేయడానికి అన్నిటికీ మంచిగా యూజ్ అవుతుందండి. మనం ఈ ఫేస్ వాష్ చేసుకుని ఈ డే క్రీము, ఈ నైట్ క్రీము, ఈ మూడు సెట్ అనమాట అండి, కాంబో. ఇవి ఈ మూడు వాడితే మనకి చక్కగా మనకి రిజల్ట్ అనేది చక్కగా వస్తుందండి. కానీ కంపల్సరిగా ఈ మూడు వాడాలి. మీకు స్కిన్ బట్టి, మీ స్కిన్ టైప్ని బట్టి మేము సజెస్ట్ చేస్తాము. మీకు ఎవరికైనా కానీ ఈ ప్రోడక్ట్ కోసం కానీ, మీకు ఒక రూపాయి పెట్టుబడి లేకుండా బిజినెస్ ఆపర్చునిటీ కోసం కానీ కావాలని అంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వండి.